Hi friends, welcome back to my channel Dimples Home Kitchen and Vlogs. ఈరోజు నేను మీతో ఓరియో బిస్కెట్తో చాలా ఈజీగా ఓవెన్ లేకుండా కేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. వచ్చండి. ఈ కేక్ని అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే నేను ముందుగా 10 10 rupees 3 Oreo biscuit packets తీసుకున్నాను. దీంట్లో నుంచి క్రీమ్ని సపరేట్ చేసి బిస్కెట్ని సపరేట్గా తీసుకుంటున్నాను. ఈ క్రీమ్ని బిస్కెట్స్ని సపరేట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను హాఫ్ స్పూన్ అంతా ఈనోని వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈనో అవైలబుల్ లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా బేకింగ్ సోడా అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను కాచి చల్లార్చుకున్న పాలను కూడా యాడ్ చేస్తున్నాను. నాకైతే 3 బిస్కెట్ ప్యాకెట్స్కి ఒక టీ గ్లాస్ పాలు అయితే సరిపోయాయి. ఒకటేసారి కాకుండా కొంచెం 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 వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి మొత్తం కలిపేసుకుంటే మరీ లూజ్ అయిపోతుంది. మనకు మరీ లూజ్గా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇప్పుడు దోశ పిండి బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను మిక్సర్ సాయంతో మంచిగా నీట్గా అసలు ఏమాత్రం ఉండలు ఉండలుగా గట్టిగా లేకుండా మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ముందుగా క్రీమ్ సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ క్రీమ్స్లో కూడా నేను కొంచెం పాలు యాడ్ చేసి దీన్ని కొంచెం క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అందులో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ యొక్క బ్యాటర్ని వేసి కొంచెం ఇట్లా ట్యాప్స్ తీసుకుంటే దాంట్లోపల ఉన్న ఎయిర్ మొత్తం పోయి మంచిగా నీట్గా ఉంటుంది. తర్వాత ఇంకొక కొంచెం మందపట్టి గిన్నెని గ్యాస్ స్టవ్ పైన ఉంచుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం దోశ కేక్ యొక్క బ్యాటర్ని ఇందులో పెట్టి మొత్తం మూత పెట్టి ఒక 30 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఒక్కసారి మనం ఒకవేళ మీ దగ్గర టూత్ పిన్ ఉంటే దాంతోనైనా లేకపోతే కొంచెం నైఫ్తో అన్నా టచ్ చేసి చూడండి. ఇక్కడైతే నాకైతే కేక్ అనేది రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్ తర్వాత చల్లగైన తర్వాత చుట్టూతా మంచిగా ఈవెన్గా తీసి ప్లేట్లో తీసుకోవాలి.
ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నాకైతే చూసారా ఇక్కడ పఫీ పఫీగా స్పాంజ్గా ఎంత పర్ఫెక్ట్గా కేక్ వచ్చిందో చూస్తున్నారు కదా వీడియోలో క్లియర్గా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేనైతే దీనికోసం క్రీమ్ కోసం డైరీ మిల్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటున్నాను. ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత ఇంకొక చిన్న గిన్నెలో డైరీ మిల్క్ చాక్లెట్ని వేసుకొని మంచిగా మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న ఈ చాక్లెట్ యొక్క క్రీమ్ని ముందు రెడీ చేసుకున్న కేక్ పైన అప్లై చేస్తున్నాను. ఇలా మెల్లగా నీట్గా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైననే నేను మళ్ళీ ఇంతకుముందు మనం క్రీమ్తో కూడా తయారు చేసుకున్నాం కదా బిస్కెట్ల యొక్క క్రీమ్ పాలు యాడ్ చేసుకొని ఇప్పుడు దాన్ని ఇక్కడ నేను డెకరేషన్ కోసం యూజ్ చేసుకుంటున్నాను. ఇలా డెకరేట్ చేసుకోవాలి. ఇంకా అంతే. దాని తర్వాత మీ దగ్గర ఒకవేళ జెమ్స్ ఉంటే జెమ్స్ దీంతో కొంచెం డెకరేషన్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కేక్ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. Thanks for watching my channel.